ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
చంద్రన్న పచ్చదనం కార్యక్రమం దర్శి మండలం రాజంపల్లి గ్రామంలో మాజీ mpp పనిదపు వెంకట్రామయ్య, చల్లా పుల్లయ్య అధ్యక్షతన గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ ఆదేశాలతో, మంత్రి అచ్చెన్నాయుడు ఆశీస్సులతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు దర్శి సిఐ రామారావు గ్రామస్తులకు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐ రామారావు మాట్లాడుతూ, వాతావరణంలో సమతుల్యతగా ఉండాలి అంటే అందరూ మొక్కలు పెంచాలని, ఎండలు లేకుండా వాతావరణం బాగా ఉండాలి అన్న మొక్కలు పెంచాలని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం అలవాటుగా చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దర్శి మండలం రాజంపల్లి గ్రామంలో మన టీడీపీ నాయకుడు పరిటాల సురేష్ గారి ఆధ్వర్యంలో చంద్రన్న పచ్చదనం అనే కార్యక్రమం పేరిట ఈ పరిటాల సురేష్ గారు గత కొన్ని సంవత్సరాల పాటుగా ప్రతి గ్రామంలో తిరుగుతూ ఇట్లా మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాడు. ఈ మొక్కల పంపిణీ అనేది మన యొక్క గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ కాలుష్య రహితంగా ఏర్పాటు అవడానికి ముఖ్య దోహదం చేస్తాయి, పచ్చదనానికి చాలా దోహదపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మొక్కలను పెంచడం అనేది అలవాటుగా ఉండాలి. అంతేకాకుండా ప్రస్తుత గవర్నమెంట్ కూడా పచ్చదనానికి చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా తన పుట్టినరోజు కానీ లేదా తన కుటుంబ సభ్యుల పుట్టినరోజు కానీ తలా ఒక మొక్క నాటితే అది అందరి యొక్క బాధ్యతగా తలా ఒక మొక్క నాటాలి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిటాల సురేష్ గారికి నా అభినందనలు. అలాగే ఈ గ్రామస్తులకి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు.